జస్టిస్, జస్టిస్. ఈ బాధలు మాకొద్దు, ఈ బాధలు మాకొద్దు, ఈ బాధలు మాకొద్దు, ఈ బాధలు మాకొద్దు. Justice, justice.
ఈ బాధలు మాకొద్దు, ఈ బాధలు మాకొద్దు, ఈ బాధలు మాకొద్దు. Justice, justice, justice. రావాలి, రావాలి.
ఊరికే పీవా గారు రావాలి, రారు. సీఎం గారు రావాలి, రారు. ఎవరు రారు. మేము మునుగుతే మునుగుతూనే మునుగుతూనే ఉంటాం. ఇక్కడ ఏం మునగాలి, ఎంతగానో మునగాలి. మునిగి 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 సచ్చేలాగా ఉన్నాం మేము. అది పీవా గారు రావాలి, పీవా గారు రావాలి ఇక్కడికి. అది మా సమస్యలు తీర్చాలి. ఏంటి మా సమస్యలు తీర్చడం? ఏం తీర్చడం? ఎవరు కాదు. హాయిగా ఏసీ రూముల్లో కూర్చోవడం కాదు, ఏసీ రూముల్లో కూర్చొని చెప్పడం కాదు. మేము నరకం అనుభవిస్తున్నాం ఇక్కడ సంవత్సరం సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం ఇక్కడ మేము. ఏంటి బాధలు మాకు? ఇరవై ఒక వాటర్ ఉండదు, ఏముండదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎక్కడికి వెళ్ళిపోవాలా? ఎవరి దగ్గరికి వెళ్ళిపోవాలా? ఏంటది? అడిగే నీరు ఒక రూమ్ ఎవరు, ఏమెవరు, ఏమి అసలు పట్టించుకునే వాళ్ళే లేరు ఇక్కడ.
మన మన ఛానల్ మన ఇష్టం అనే ఒక సంస్థ ఉంది కదా, అది.
మాట్లాడితే వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, హాస్టల్ కాడికి వెళ్ళిపోండి అంటే ఏంటి? హాస్టల్ కాడికి వెళ్ళిపోయి ఏం చేయాలి మేము? హాస్టల్ కాడికి వెళ్ళి ఏం చేయాలి మేము? అది కాదు, ఆ బురదలో వచ్చి మేము ఉంటామా? పాములు, పెద్ద పెద్ద పాములు, తాసు పాములు, జరిగొడ్లు, ఆ ఎక్కడెక్కడ పాములన్నీ కొట్టుకొచ్చి ఇళ్ళల్లో చేరుతున్నాయి. చచ్చిపోయిన గొడ్డులు వస్తున్నాయి, చచ్చిపోయిన శవాలు కూడా వచ్చి మా ఇళ్ళల్లో ఉంటున్నాయి. ఆ?
పోలవరం బ్యాక్ వాటర్ కారణంగా మరి తరచూ వరదలకు గురై నిత్యం ప్రతి సంవత్సరం మూడు సార్లు నాలుగు సార్లు వరదల్లో మునిగిపోతున్నటువంటి చింతూరు మండలంలోని చింతూరు ఒడ్డు సంత ప్రాంతంలోని పేదల యొక్క బాధలు, వాళ్ళ బాధలు వ్యక్తం చేయటానికి ప్రస్తుతం ఈ గోదావరి ముంపు ప్రాంతం అంతా కూడా, అంటే ఎక్కడైతే బ్యాక్ వాటర్ వచ్చిందో ఇదంతా కూడా ఈ బ్యాక్ వాటర్లో నిలబడి వీళ్ళందరూ కూడా నీళ్ళలో దిగి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత అనేక సంవత్సరాలుగా తమ డిమాండ్లు, తమకు are and are package ఇచ్చేసి ఈ ప్రాంతం నుంచి తరలించాలని చెప్పేసి వీళ్ళు ఎంతో కాలం నుంచి డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, వీళ్ళ సమస్యలు బాధలు మాత్రం పట్టించుకునే నాదులు లేడు. ఇప్పుడు ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మా మా ప్రాబ్లం ఏంటంటే అండి, ప్రతి సంవత్సరం మేము ఈ బాధలు సంవత్సరం ఇప్పుడు ఈ నెలలో రెండు సార్లు వచ్చింది గోదావరి, రెండు సార్లు గోదావరి వచ్చింది. రెండు సార్లు మేము వెళ్ళిపోమంటారు. వెళ్ళిపోయి అక్కడ ఏం చూ ఏం ఉండాలండి? ఏపీఆర్లో ఒక రోజు ఉంచుతారు, రెండు రోజులు ఉంచుతారు, వెళ్ళిపోండి అమ్మ వెళ్ళిపోండి అమ్మ, పిల్లలు వచ్చేస్తున్నారు, మీరు ఇంటి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్తారు. ఆరు ఆరు ఇల్లు వచ్చి ఆ ఇంట్లో చిన్నపిల్లలతో ఉంటాం. పాములు, పెద్ద పెద్ద పాములు, ఇది మామూలు తాసు పాములని ఇవన్నీ కొట్టుకొని వచ్చి చెత్త చెదార్థం అంతా ఇంట్లోనే ఉంటుంది. రోగాలతో డెంగ్యూ జ్వరాలు, ఏమో అందరూ పేదోళ్ళే. సంవత్సరం సంవత్సరం సంపాదించుకున్నది కాస్త అందులో పోసేసి మేము వెళ్ళిపోతున్నాం. మాకు సంపాదన అనేది ఏమీ లేదు. ఏదో వండుకోటానికి గిన్నెలు, కట్టుకోటానికి బట్టలు తప్పించి మేము సంపాదించుకునేదంటూ ఏమీ లేదు. ఒక ఆస్తుపాస్తులు అనేది మేమేమి సంపాదించుకోలేదు. ఆ ఉన్న ఇల్లు కూడా మేము వదిలేసి వెళ్ళిపోతాం. మాకు are and are package ఇచ్చేసి మమ్మల్ని తొందరగా పంపించేయండి అని మేము కోరుకోని ఇరవై సంవత్సరం నుంచి కోరుకుంటున్నాం. ఎంతగానో కోరుకున్నా మాకు ప్రతి సంవత్సరం ఇదే బాధ. అది ఏ అధికారులు స్పందించరు, రారు. ఎంతగానో అని చెప్పాలి మేము?
ఇంకా ఒక సంవత్సరం గోదావరి వచ్చిందంటే
అది ఇంకోసం
అంటే ఇప్పుడు గోదావరి అనేది మీరు అసలు ఈ గోదావరి ఒడ్డునే పుట్టారు, ఇక్కడే పెరిగారు. అంటే గోదావరి రావడానికి కారణం ఏంటి? పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల గోదావరి వస్తుందంటారా, లేకపోతే ఎప్పుడు అప్పుడు అలాగనే వచ్చేది? ఇప్పుడు
పోలవరం ప్రాజెక్ట్ కట్టడం వల్ల బ్యాక్ వాటర్ రావడమేనండి ఇది. ఇంతకు ముందు అయితే లేదండి ఎప్పుడు కూడా. గత ఒక ముప్పై సంవత్సరాల కిందట సార్ జరిగింది ఏంటంటే, మాకు వరదలు వరదలు రావాలంటే వర్షాలు వస్తేనే వరదలు వచ్చాయి. ఇంత ఇప్పుడు ఏంటంటే మే నెలలోనే బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది. ఎందుకని ఆ పోలవరం ప్రాజెక్ట్ కట్టబట్టే. మరి నిర్వాహితుల పరిస్థితి ఏంటండి? ప్రభుత్వం పట్టించుకోవాలి కదా కనీసం. ఇంతవరకు అధికారులు కూడా రాలేదు ఇక్కడికి. వచ్చారు, చెప్తున్నారు, పంపేస్తున్నారు. మంచినీళ్ళు లేవు, తినడానికి తిండి లేదు, పని లేదు వారం రోజులు బట్టి.
ఆధార్ కార్డు పట్టుకురండి, రేషన్ కార్డు పట్టుకురండి, రేషన్ కార్డు పట్టుకురండి.
మంచినీళ్ళు లేవు, ఏం లేవు, మంచినీళ్ళు లేవు, ఏం లేవు. ఎందుకు ఇలాంటప్పుడు కూడా అధికారులు రాకపోతే ఇంకెందుకయ్యా మీరుండే? ఎందుకు వేస్ట్ వేస్ట్ మీరుండి వేస్ట్.
ఇప్పుడు అంటే అంటే మీరు గతంలో
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, మాకొద్దు మాకొద్దు.
వాళ్ళు ఆగరు. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా వచ్చేసి వీళ్ళతో మాట్లాడి వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వీళ్ళు సుమారు ఒక మూడు గంటల నుంచి వీళ్ళు నీళ్లలో దిగి ధర్నా చేస్తున్నారు. అయినా ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. దీంతో వీళ్ళు మరీ ఆందోళన వ్యక్తం.
కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు.
ఇట్లా ఇట్లా రండి.
మాకొద్దు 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 మాకొద్దు.
ప్రతి సంవత్సరం ధర్నా చేయడం.
సంవత్సరం ఇదే బాధ సార్ మాకు. మాకు రెండు రోజుల నుంచి రెండు రోజుల నుంచి అన్నం లేదు సార్ మాకు. మాకు అన్నాలు వద్దు, కూరలు వద్దు, మీరు ఇచ్చే మూడు వేలు వద్దు, మాకు ప్యాకేజ్ ఇచ్చి పునరావాస కేంద్రం కల్పించి మమ్మల్ని పంపించండి సార్. సంవత్సరం సంవత్సరం ఇదే బాధ సార్. ఎంతగానో పడాలి సార్ ఇక్కడ. చంటి పిల్లలతో చంటి జ్వరాలతో డెంగ్యూ జ్వరాలు వచ్చేసి హాస్పిటల్లో ఉండి ఉండి వస్తున్నాం. మళ్ళీ ఇక్కడ నీళ్ళలో తడవాలి,
మాట్లాడండి,
నీళ్ళలో తడవాలి. డెంగ్యూ జ్వరాలు అందరికీ జ్వరాలే ఇక్కడ. మళ్ళీ ఇక్కడ హాస్పిటల్లో ఉంది. ఇగో చంటి పిల్లలకి డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి సార్. మా పిల్లలు మా పాపలు జ్వరాలే. సార్ మేము ఎంతగానో పడాలి సార్. మా పిల్లలు కూడా పడాలి, పడాలి. ఇరవై సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం, మా పిల్లలు కూడా పడాలా? బాధలు చెప్పండి సార్. ఎంతగానో పడాలి చెప్పండి.
ఆల్రెడీ పిఎన్పిడిడి అయిపోయిందండి. అవార్డు స్టేజ్లో ఉంది మీది. పది పదిహేను వందల ఎనిమిది ఇల్లులు ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ రెండు మూడు నెలల్లో క్లోజ్ అయిపోతాయి.
ఏమేం కావాలి, ठीक है, హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్.
సార్ మేము అదే చెప్తున్నాం సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
చెప్పేది కూడా వినండి.
సార్ ఇప్పటికిప్పుడు మారిపోయే వ్యక్తి ఏం కాదు, వన్ ఇయర్ పైన ఇక్కడ ఉంటారు.
సార్ సార్ మీరు అన్నట్టే ఒక పేపర్ తీసుకొని ప్రతి ఒక్కరు సమస్య అందులో సిగ్నేచర్ చేసి ఇమ్మన్నారు సార్.
ఫ్లడ్స్ వస్తాయి మూడు నెలలు అవుతాయని చెప్తున్నారు
మాకు జిల్లా కలెక్టర్ గారు మన విశాల్ గుని గారు ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ జలదీపంలో ధర్నా చేశాం. అప్పుడు అందరం కలిసి వెళ్ళి ఒక పేపర్ ఇచ్చి అందరం ఇచ్చేసాం.
సార్ మీ ఫైల్ చేసేవాడు ఫైల్ కింద ఉండిపోతుంది సార్. మా ఫైల్ ఎవరు పైన పెట్టట్లేదు.
సంవత్సరం ఇదే
ఫైల్ మాత్రం కింద ఉండిపోతుంది. ఫైల్ ఇవ్వటం మాట్లాడటం జరుగుతుంది కానీ మా సమస్యలు మాత్రం జరగట్లేదు.
That we have, we will do it. You tell them.
Within fifteen days మీకు నోటీసులు ఇస్తాం.
సార్ మాకు తాగడానికి
అదే పదండి, పదండి.
రండి అక్కడ అవి అవన్నీ కావాలి.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు
మీటింగ్ క్యాన్సిల్ అయింది, మాకు ఎందుకు ఆఫీసర్?
మీరు అవార్డుని అడిగారు కదా, అవార్డు ఇచ్చారా?
అవార్డు ఇచ్చారు, ఆల్రెడీ మీటింగ్ కూడా పెట్టారు మేడం. అప్లికేషన్ ఫైనల్ చేసే రోజు అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి ఆపేశారు, క్లియర్ అవ్వలేదు. ఎంటీ పేపర్స్ మీద సంతకం పెట్టమన్నారు మేడం. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే మేడం, ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకోండి మేడం, మెజర్మెంట్స్ మొత్తం తీసుకొని ఎస్టిమేట్ చేసిన తర్వాత దానికి ఇంత అమౌంట్ వస్తాయని డిసైడ్ చేసిన తర్వాత ఎవరైతే హౌస్ హోల్డర్ ఉందో వాళ్ళతో సిగ్నేచర్ పెట్టించుకోవాలి.
అటువంటిది
ఎంటీ పేపర్ మీద సిగ్నేచర్ పెట్టమనే ప్రాబ్లం వచ్చింది.
వాళ్ళ ఆస్తి ఎంత ఉన్నది ఎస్టిమేషన్ లేకుండా సంతకాలు పెట్టమన్నారు.
తహసీల్దార్ వాళ్ళకి వాటర్ ఎందుకు ఇవ్వలేదు మీరు ఇంతవరకు?
Don't make it late. Half an hour, within half an hour it should be. చెప్పండి, ట్యాంకర్ ఆల్మోస్ట్
ఇప్పుడు అటు రోడ్డు కూడా క్లోజ్ అయిపోయింది కదా సార్, మరి మాకు ఫుడ్
నేను
వాటర్ ఒకటి పంపిస్తే సరిపోదు కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
సార్, పోయిన సంవత్సరం మీకు కాగితాలు ఇచ్చాం. బాగాలేని వాళ్ళు ఉన్నారండి. సార్, పోయిన సంవత్సరం మీకు కాగితాలు ఇచ్చాం సార్. ఆ కాగితాలు అయ్యే ఇప్పుడు రిపీట్ చేసి మళ్ళీ ఆ కాగితాలు మీకు ఇస్తాం సార్. మీ దగ్గరే ఉన్నాయి సార్, ఆ కింద పడిపోయినాయి. అయ్యా మళ్ళీ తీసి సంతకాలు పెట్టించారు సార్, అందరూ వచ్చి సంతకాలు పెట్టించారు. అయ్యా తీయండి సార్.
మీరైనా మా పుణ్యం కట్టుకోండి సార్.
చేయడం జరుగుతుంది. మేము అక్కడికే వచ్చి మేము మీతో మాట్లాడి
పునరావాస కేంద్రం అంటారు సార్, మళ్ళీ ఒక్క రోజులో గోదావరికి వెళ్ళిపోతే తెల్లారే వెళ్ళిపోమని చెప్తారు సార్. అన్ని సామాన్లు పట్టుకొని మేము ఎలాగెళ్ళాలి
అందుకనే మేము వస్తాం, మేము వస్తాం. ఆ పునరావాస పునరావాస కేంద్రాలు మేము కూడా కూర్చుంటాం.
నెక్స్ట్ రోజు వెళ్ళిపోమంటారు, నెక్స్ట్ రోజు వెళ్ళిపోమంటారు వాళ్ళని.
ఇక్కడ రూట్ క్లియర్ అయిందంటే వెళ్ళిపోమంటారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోమని అంటారు.
నీళ్ళు కొద్దిగా కలిపితే చాలు, ఎమ్మట ఖాళీ చేయిస్తున్నారు మమ్మల్ని. నీళ్ళు కొద్దిగా కలిపితే ఖాళీ చేయిస్తున్నారు.
గ్రామ సభ అది చెప్పండి, గ్రామ సభ చెప్పారు ఇందాక ఆల్రెడీ మనం వచ్చే ముందు అదే మాట్లాడారు.
చెప్పు మరి చెప్పు చెప్పు.
సార్ పునరావాస కేంద్రాలు ఇచ్చారు సార్ మాకు. అక్కడ రూమ్స్ ఇచ్చారు కదా సార్, ఒక రూమ్ ఇచ్చారు సార్. ఆ రూమ్ లో పది కుటుంబాలు ఉండాలని చెప్పి అన్నారు సార్. పది కుటుంబాలు కలిపి ఒక రూమ్, చిన్నపిల్లలు.
మోర్ రూమ్ ठीक है, we will arrange ठीक है ना?
మళ్ళీ గోదావరి నీళ్ళు రావు, నీళ్ళు రావు,
నీళ్ళు ఆఫ్ చేస్తారు, నీళ్ళు కరెంట్ ఆఫ్ చేస్తారు. ఇలా చేస్తారు.
మన ప్యాకేజ్ ఎప్పుడు
అడగాలి కానీ ప్యాకేజ్
ఇప్పుడు గ్రామ సభ పెట్టొచ్చు కదా, పెడితే ఉంటారు కదా.
ఏంటి సార్ రమ్మన్నారు, వచ్చాము, వెళ్ళిపోతాం. అక్కడ నుంచి పిలిపించారు, ఏదో చెప్తారు అనుకున్నాం, ఏం చెప్పకుండా వెళ్ళిపోతాం.
ఇదివరకు కన్విన్స్ చేయడానికి వాళ్ళు రాలేదు సార్. నాకు
అబ్దుల్లా చూడ हल्का जांदो మెల్లిగా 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 పోనీయండి. గొయ్యే అదే కారుకి డేంజరు.
అక్కడ ముగ్గురు డయాలసిస్ పేషెంట్లు ఉన్నారంట.